P M C ప్రేక్షకులకు నమస్కారం. Acharyadevobava ఈరోజు మన స్టూడియోలో విచ్చేసి ఉన్నారు మాన్యశ్రీ గరిమెల్ల వెంకట రమణ శాస్త్రి సిద్ధాంతి గారు. నమస్తే గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, అసలు ఆత్మకి పరమాత్మకి మధ్యనున్న వ్యత్యాసాన్ని ఎలా తెలుసుకోవాలి?
భారతదేశం చాలా శ్రామిక దేశంగా, భక్తి భావన కలిగిన దేశంగా, ఒక నిజాయితీ కలిగినటువంటి దేశంగా ఎంతో ముందుకు వెళ్ళింది. ప్రపంచ చరిత్రలోనే భారతదేశానికి ఉన్న గొప్ప పేరు అది.
అవును, అవును,
ఎక్కడ హింస కోరుకోదు, ఎవరితోటి అన్యాయంగా తగువ పెట్టుకోదు, ఎవరాస్తి తస్కరిద్దామనే ఆలోచన ఉండదు. ఎన్నో చెప్పి చూసాం, ఎన్నో చెప్పి చూస్తే ఈ కపాలంలాగే అన్ని ఆలోచనలు వచ్చాయి. కానీ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసి ఎదటివాడికి బుద్ధి చెప్పాలంటే సెకండ్ స్టేజ్లో మీకు ఏది అవసరమైంది? బాహుబలం అవసరమైంది.
క్షత్రియ,
ధర్మ సంస్థాపన కోసం ఉన్నాయి ఇవి.
అవును,
ఇవి అరిచేతులు కాదు, హరిచేతులు.
హరిచేతులు.
హరి అంటే విష్ణువు. నువ్వు షౌట్ చేయటమనే కాదు, ఇక్కడ పవర్ కనుక సప్లై జరిగితే ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి బ్రెయిన్కి వస్తుంది, బ్రెయిన్ నుంచి మళ్ళీ కిందకి ఎక్కడికి వస్తుంది, ఇవన్నీ ధ్యాన యోగంలో వస్తాయి.
ఓకే,
ధ్యానంలో మీరు ప్రతి పార్ట్లోనూ ఆగ ఆగలుగుతారు. ధ్యానం చేసే కొద్దీ స్టేజ్ పెరుగుతూ వెళ్ళే కొద్దీ మీరు ఎక్కడ ఆగాలంటే అక్కడ ఆగుతారు. అక్కడి నుంచి మొత్తం సెర్చ్ లైట్లో ఆ చుట్టుపక్కల మొత్తం వెతికేసుకోగలుగుతారు.
చాలా అద్భుతంగా ఉంది గురుగారు.
అందుకని పాదాలంత గొప్ప. పభ్యాగం శూద్రో చంద్రబామనసో జాత చక్షో సూర్యో, గొప్పవాడైనటువంటి సూర్యుడు వెలుగుతున్నాడు. కానీ ఆ వెలుగును మీరు చూడాలి అంటే అసలు ముందు మీ కళ్ళల్లో వెలుగు ఉండాలి, అంతే కదా.
అవును,
అంధుడికి సూర్యుడైతే ఏమిటి, చంద్రుడైతే ఏమిటి వాడికి? అంటే సూర్యుడు అంతటి వెలుగును చూసేటువంటి చూపించేవి కూడా నీకు ఈ కళ్ళే. కానీ కంటి పాప మధ్యలో ఉండేటువంటి చిన్న హోల్ ఎంత ఉంది, అంత చిన్న హోల్లో అంత దూరంగా ఉండేటువంటి సూర్యుని ఎలా చూస్తున్నావు? ఏ శక్తి దాగుంది కళ్ళల్లో? కంటికున్న పవర్ ఎలాంటిది? దీనికి నూట ఇరవై ఏడు యాంగిల్స్ ఉన్నాయి కంటికి, నూట ఇరవై ఏడు భావాలు ఉన్నాయి. అందుకే ఒకళ్ళు మాట్లాడేటప్పుడు తల పైకి చూడని గడ్డం కింద, దొంగలతో మాట్లాడేటప్పుడు కూడా గడ్డం కింద లాటి పెట్టి పైకెత్తారు మొహం, కళ్ళలో సూటిగా చూసి చెప్పు అంటే దానికి కూడా భావం ఉంది.
అవును, అవును, అవును,
అంటే తప్పు చేసిన వాడు కళ్ళలో సూటిగా చూడలేడు.
చూడలేడు.
ఏదైనా భర్త ఎక్కడన్నా సాయంత్రం లేటుగా ఇంటికి వచ్చాడు అనుకోండి, ఏమండి నా మొహంలోకి చూసి చెప్పండి, మీరు మీరు సూటిగా చూసి చెప్పండి, నిజం చెప్పండి అంటుంది.
అవును,
ఆవిడ కళ్ళలో సూటిగా, ఈ కళ్ళలో చూడలేడు.
అవును,
అంటే పాటల్లో కూడా వచ్చేసేవి.
అవును,
కళ్ళలో కళ్ళు పెట్టి సూటిగా చూడలేకపోయాడు అంటే అక్కడ ఏదో తేడా ఉంది.
అవును,
అందుకే దీని కంటికి అంత శక్తి ఇచ్చాడు. ఎక్కడో ఉండేటువంటి శబ్దాన్ని, అది ఏ రకమైనటువంటి ధ్వనో, కుక్కరిచిన చప్పుడు, మన కారు హారన్ సౌండో, మన ఇంట్లో కుక్క పడుకుంది, రోడ్డు మీద వంద కార్లు వెళుతూ ఉంటాయి. ఆ వంద కార్లకి ఆ హార్న్లు ఉన్నాయి. అందులో కనీసం పది కార్లకైనా మన హార్న్ ఉంది.
అవును,
అది కొట్టగానే అన్నింటికి లేచి పరిగెత్తుకురాదు. ఈ శబ్దం వినపడగానే గబగబా గేట్లోకి వెళ్ళి తోకూపుతూ ఉంటుంది, మన కారు వచ్చేసిందని.
అవును, అవును, అవును,
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తిని ఇచ్చాడు. శబ్ద స్పర్శ రూపసగంధాత్మనే తర్జినీభ్యాన్న మహా అని చెబుతుంది అమ్మవారు. శబ్దము, స్పర్శ, రూపం ఇవన్నీ నావే అంటుంది ఆవిడ. కానీ నాలుగో స్టేజిలో ఇంత గొప్పది ఈ కళేబరం. అందుకని ఇంతటి శక్తి కావాలి అంటే మొన్న కూడా చేసిన పని అదే. బాహురాజన్య కృత అనే బాహుబలాన్ని వాళ్ళ శక్తిని వాడే ధన పరీక్ష చేయడానికి మనం ముందుకెళ్ళాం. మిగిలినటువంటి వాళ్ళందరూ చూస్తున్నారు, కానీ ఆలోచన ఏం జరుగుతుందో ఐడియా చెబుతున్నారు, ఇలా పెడితే బాగుంటుందని చెబుతున్నారు. కానీ బాహుబలం ప్రదర్శించగలిగిన వాడు బాహుబలంగా దాన్ని వాడి వాడితేనే అక్కడ విజయం చేకూరు. అంటే సమాజానికి వీళ్ళందరూ ఎలాంటి అవసరమో చూడండి, ఒక్కో స్టేజ్లో అవసరం.
కరెక్ట్. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేజ్లో అవసరం.
అంటే సమాజంలో వేస్ట్ అనేవాడు ఎవడూ లేడు.
కరెక్ట్.
మన ఆలోచనలో వీడు ఆలోచించేవాడు తప్పు వాళ్ళు తప్ప వేస్ట్ అనేది ఇక్కడ ఇందులో ఎక్కువ లేదు తక్కువ లేదు. పరమాత్మ సృష్టిలో సర్వజీవకోటి సమానమే.
అవును.
నేను గొప్పవాడిని, నేను చదువుకుంటే చదువుకోవచ్చు, విజ్ఞానం ఉంటే ఉండొచ్చు, అందరికంటే కొంచెం ఎక్కువ మోతాదు ఉండొచ్చు ఉంటే అంతట్లో భగవంతుడు ఎవడు కదా.
అవును. Hundred percent.
దేవతలకి మానవులకే వ్యత్యాసాలు ఉన్నాయి. పాదాలు నేలగా అన్నవాళ్ళు, ఒంటికి చెమట పట్టిన వాళ్ళు, ఆకలి దప్పుకలు లేనటువంటి వాళ్ళు, కనురెప్పలు ఆల్చనటువంటి వాళ్ళు దేవతలు. దానికి భిన్నమైనటువంటి వాడు పరమాత్మ. అసలు మనం పరమాత్మగా ఎలా మారగలుగుతాం? పరమాత్మను చూడగలుగుతాం. దానికి మండుతున్నటువంటి ఒక అగ్నికణం పట్టుకోవాలి అంటే అది జ్యోతి స్వరూపంగా ఉన్నటువంటి ఆత్మ, దానికి ఫ్లక్కర్ కావాలి.
ఓకే.
ఒక కటింప్లేరో ఫ్లక్కరో పెట్టి కానీ దాన్ని పట్టుకోలేము మనం. నీలో వెలుగుతున్న జ్యోతి స్వరూపాన్ని నువ్వు వీక్షించాలి అంటే వాయువుతో నీకు నువ్వు ప్రక్షాళన చేసుకున్నటువంటి ధ్యానం కావాలి నీకు.
ఓకే.
ధ్యానంలోనే వాయువు ద్వారానే పెడతావు నువ్వు. వాయువు లేకుండా ఇప్పుడు గుండె ఉంది, ఈ గుండె ఆపరేషన్ జరుగుతుంది, దానికి చేసేటప్పుడు గుండె పక్కన పెట్టినా సరే అది కొట్టుకుంటూనే ఉండాలి. దాన్ని మొత్తం ఆపేసి వాటిని కట్ చేసి పక్కన పెట్టి మళ్ళీ లోపల పెట్టడం కుదరదు. దాన్ని దాని స్పందన దానికి జరగాలి, కృత్రిమంగానే దాని స్పందన జరుగుతూ ఉండాలి.
ఓకే.
తీసి మళ్ళీ లోపల పెట్టి మళ్ళీ బయట పెట్టడం దానికి కుదరదు దానికి.
ఓకే.
అందుకని అసలు ఈ రుద్రగ్రంథి అనేటువంటిది మిమ్మల్ని లోపల ఏ రకంగా గుండె కొట్టుకుంటానికి మూలమవుతోంది, ఎవరు పంపు చేస్తున్నారు దాన్ని? లివర్ అంటే తిన్నది అరిగిస్తోంది అని చెప్తున్నాం, గుండె కొట్టుకుంటోంది.
అవును.
ఈ గుండె కొట్టుకోమని చెప్పిన వాడు ఎవడు? కనీసం మనం దీన్ని డీజిల్ పోస్తున్నాం జనరేటర్లకి, మిషన్ తిరుగుతోంది, దీనికి వాయువే.
అవును. అవును. అవును.
అందుకే మానవ శరీరం వాయుతత్వంగా చెప్పాడు ఎక్కువ.
ఓకే.
అందుకే ఎవరైనా పెద్దవాళ్ళు కాలధర్మం చెందితే వాయువు లేచిపోయింది, హంస ఎగిరిపోయింది అంటే హంస అంటే ఎవరిది?
హంస ఎగిరిపోయింది.
లోపల ఉన్నటువంటి ఆత్మ.
ప్రాణం.
దానికి హంసకి ఏమిటంటే గొప్ప గుణం, ఇంత నల్లమచ్చ కూడా ఉండదు ఏ హంసలోనూ. మిగిలినటువంటి పక్షులన్నింటిలో ఎక్కడో అక్కడ రూపాలు తేడా ఉంటాయి, మచ్చలు ఉండటమో డాట్స్ ఉండటమో ఏదో ఒకటి ఉంటాయి.
అవును.
హంసకి ఏ మచ్చ లేదు, స్వచ్ఛమైనటువంటిది. పాలు నీళ్లు కలిపి పెడితే నీళ్లు వదిలేసి పాలు నీళ్ళు తాగి వెళ్ళిపోతుంది. కళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎరుపు వర్ణం డ్రాయింగ్ వేసినట్టు ఉంటుంది. అందుకని ఈ హంస అనేది ఎక్కడ ఉంది అంటే నీలో ఉంది. అందుకే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. హంస ఎగిరిపోయింది అనడానికి అర్థం ఏంటంటే ఆత్మ వెళ్ళిపోయింది. ఆత్మని వేదాంత శాస్త్రం దేంతో పోల్చింది అంటే హంసతో పోల్చింది. హంస సోహం హంస సోహం హంస హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి. ఈ హంసతత్వం తెలుసుకున్నవాడే పరమహంస. పరమహంస అనేటువంటి వాడు మన ఋషులు ఉన్నారు. మీరు యోగుల గురించి విన్నాం, జ్ఞానం గురించి విన్నాం, తత్వవేత్తల గురించి చెప్పుకుంటున్నాం. కానీ పరమహంస గురించి ఎవరు చెప్పుకున్నాడు? ఈ పరమహంస అనేవాడు ఎలా ఉంటాడంటే ఈ ఆత్మతత్వం తెలుసుకున్న వాడిని పరమహంస అంటారు.
ఓకే,
అక్కర్లేని సినిమాల్లో కూడా డైలాగులు పెట్టి నా మాట వింటే నా విన్న నేను మామూలుగా ఉన్నంతసేపు పరమహంస, నా మాట వినకపోతే పరమహింస అంటూ ఉంటారు చూసారా. హింస కోరుకునేవాడు కాదు పరమాత్మ అంటే.
కరెక్ట్ గురు.
ఈ ఆత్మతత్వాన్ని పూర్తిగా తెలుసుకున్న వాడిని పరమహంస అంటారు. అంటే రామకృష్ణ పరమహంస, అందుకే ఆయన దేహమమకారం తక్కువైంది.
పరమహంస యోగానంద గారు.
పరమహంస యోగానంద
ఇక్కడ చిన్న క్వశ్చన్ గురుగారు. ఇప్పుడు ఈ టాపిక్లో ధ్యాన యోగంలో మనం మాట్లాడుతున్నప్పుడు ఒక పాయింట్లో శుకబ్రహ్మ సాక్షాత్ వేదవ్యాసుల వారు అంతా టీచ్ చేసి నీకు ఇంకా ఏమైనా సందేహం ఉంటే నువ్వు వెళ్ళి
తెలుసుకోమని చెప్పాడు
జనక మహర్షి ఆ మహారాజు దగ్గర తెలుసుకోమని చెప్పారు. జనక మహర్షి వారు శుకబ్రహ్మకు చెప్పింది ఏమిటి? శుకబ్రహ్మ గారు జనక మహర్షిని అడిగింది ఏంటి?
ఆయన్ని. సరే తండ్రి గారు చెప్పారు కదా అని బయలుదేరి వెళ్ళాడు. జనక చక్రవర్తి రోడ్లో దారిలోకి వెళ్ళిన తర్వాత ప్రధాన ద్వారం దగ్గర మూసేశారు.
ఓకే.
ఈయన బయట కూర్చున్నాడు, ఎనిమిది రోజులు నిరీక్షించాడు. నేను వెళ శుకబ్రహ్మ నేను వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన చూడాలి, ఆయనతో సంభాషించాలి, అందుకు వచ్చానని చెప్పని చెప్పాడు.
శుకబ్రహ్మని
ఈయన తలుపులు తెరవలేదు. అసహనం పెరిగిపోయింది. అంటే కొన్ని కొన్ని చరిత్రలో కొన్ని కొన్ని మంచికి ఉపయోగపడ్డాయి, కొన్ని చెడ్డకు ఉపయోగపడ్డాయి.
ఓకే.
ఈవేళ మనం గౌహతి చూస్తున్నాం.
అవును.
అది ఎవరి పట్టణం? నరకాసురుడి పట్టణం.
ఓకే.
దైవం నావాడే, నాకు సంబంధించిన వాడే, నేను ఎవరికి ఏ విధమైనటువంటి అవకాశాన్ని ఇవ్వను అని సువర్ణమయ ప్రాకారాలతోటి నిర్మాణం చేసేటువంటి వాడు నరకాసురుడు,
ఓకే.
మహాశక్తి సంపన్నుడు. ఎవరి నుంచి వచ్చింది అంటే అంబీ శక్తి నుంచి వచ్చింది ఆయనకి. అక్కడ ఉన్నటువంటి కామేశ్వరి అమ్మవారు. అంటే నీ మనసులో ఏ కోరిక ఉందో అడగకుండా తెలుసుకుని సానుకూలపరిచేటువంటి తల్లి ఆవిడ.
ఓకే.
అలాంటి శక్తిని ప్రస్ఫుటం చేసుకున్నాడు ఆయన. ఆఖరికి ఆ శక్తి వల్ల ఏ వరాన్ని పొందాడు అంటే, నేను గరుడ గంధర్వ కిన్నర కింపురుషాది మానవుల్లో కానీ మృగాల వల్ల కానీ దేనివల్ల చావులేని వరాన్ని కావాలన్నాడు. సరే, ఆ వరాన్ని కూడా తల్లే ఇచ్చేసింది. కానీ అక్కడ జరిగిన చిన్న పొరపాటు ఏమిటంటే స్త్రీల గురించి మాట్లాడలేదు ఆయన.
ఓకే.
ఎందుకంటే స్త్రీలతో పురుషులు యుద్ధం చేసే పరిస్థితి లేదు.
అవును.
రెండోది, వాళ్ళు శారీరకంగా కాస్త వీక్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళతో నాకు యుద్ధం ఆఫ్టర్ ఆల్ మిగిలినటువంటి వాళ్ళనే నవిలి మింగేసే నాకు స్త్రీలు ఏం చేయగలరు నన్ను?
అవును.
చాలామంది తప్పు చేసింది అక్కడే. ఋషులు వరాలు అడిగేటప్పుడు ఈ ఋషుల దగ్గర తపస్సు చేయమని చెప్తే వాడు చేస్తే ఋషుల దగ్గర యొక్క ఆలోచన తీసుకుని రాక్షసులు కూడా తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
శుక్రాచార్యుడు అలాంటి వాడే, రాక్షస గురువు ఆయన, ఆయన ఆచార్యుడే, కానీ వాళ్ళకి ప్రాతినిధ్యం వహించాడు.
అవును.
ఆయన వల్ల అనేక మంది భగవత్ సాక్షాత్కారం పొందారు. శుక్రాచార్యుడి వల్ల కూడా వరాలు పొందారు.
గురుగారు, నరకాసురుడికి వరమిచ్చిన అమ్మవారు అదే నరకాసురుడిని ఎందుకు వధించింది?
ఒకనాడు వశిష్ఠ మునీంద్రుడు బయలుదేరి పెడుతున్నాడు, తేజ్పూర్ పెడుతున్నాడు ఆయన.
ఓకే.
కామాక్ష దగ్గరికి వచ్చాడు.
నరకాసురుడు లేడు అక్కడ. మా అమ్మవారిని ఎవరు లోపల రావడానికి వీల్లేదు, ఎవరు చూడటానికి వీల్లేదు, నేను చెప్పేది నా అనుజ్ఞ, నేను ఒక్కడే పూజ చేయాలి అని చెప్పాడు ఆయన. భటులకు మరి మహారాజు ఎంత చెప్తే అంత కదా, తలుపులు వేసేశారు.
అవును.
ఈయన గడ్డం గట్ట పెంచుకుని ఈయన బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి నేను అమ్మవారిని చూడాలి అన్నాడు. నువ్వెవరైనా మాకు అనవసరం, నీకు దర్శనానికి అవకాశం లేదు ఇక్కడ అన్నాడు. అది కాదయ్యా, నేను రామచంద్రమూర్తి గురువుని, నాకు అవకాశం లేకపోవటం ఏమిటి అన్నాడు. నువ్వు ఎవరైనా మా రాజు కంటే గొప్ప కాదు, నువ్వెవరో మాకు తెలియదు, నువ్వు దర్శనానికి వీల్లేదని వాళ్ళు ఆయన బయటికి గెంటేశారు. చాలా కోపం వచ్చింది. ఒక మహాశక్తిని నన్ను చూడకుండా చేశారు మీరు, ఆవిడ లోపల బంధించుకు నీకే సొంతం అనుకున్నావు మహాశక్తి. కాబట్టి ఎవరైతే ఏ శక్తిని నేను చూడకుండా పోయానో ఈ వేళ నుంచి పదహారు రోజుల లోపులో ఆ స్త్రీ చేతిలో మీ రాజు హతమైపోతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. తేజ్పూర్ వెళ్ళిపోయాడు వశిష్ఠుడు. వశిష్ఠాశ్రమం ఇప్పటికి కూడా అక్కడే ఉంది.
ఓకే.
ఈయన వచ్చాడు నరకాసురుడు. వచ్చేటప్పటికి మహారాజా ఆయన ఎవరో వచ్చాడు, గడ్డం కట్టా ఉంది, గంగోస్త్రం కట్టుకొచ్చాడు, నేను చూడాలన్నాడు, మేమైతే మాత్రం ఎవరిని పంపలేదని నవ్వుతూ చెప్పారు వాళ్ళు. అలాగా ఎవరన్నారు అన్నాడు. ఆయన ఎవరో చెప్పారు, మాకు జ్ఞాపకం లేదు, ఏదో రాముడు గురువుట, ఆయన పేరు ఏదో వశిష్ఠుట్ట, ఆయన వచ్చాడు అన్నారు. అనేటప్పటికి ఏం చేశారు మీరు అన్నాడు. అప్పటికే ఆయన కంగారు మొదలైపోయింది. ఈ భోగాలు ఐశ్వర్యాలు ఇవన్నీ జయించి చాలా దూరం వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఋషులు అంటే.
ఓకే.
ఇవన్నీ వద్దనుకునే నైమిశారణ్యం వెళ్ళి ఎనభై ఎనిమిది వేల మంది ఈ భోగాలకి, ఆడంబరాలకి, ఈ సుఖాలకి, బంగారాలకి దూరంగా బతికిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు అక్కడ బతికారు. ఎందుకు బతికారు అంటే కన్ను చూసిన ప్రతి చోటకి మనస్సు వెళ్ళిందంటే తనకి మనసు వెళ్ళకపోయినా భార్య చూసినా సంత ఋషులంటే మీరు అందరూ భార్య పిల్లలు లేని వాళ్ళు అనుకుంటారేమో, అందరికీ సంస సంసారాలు ఉన్నాయి, భార్యలు ఉన్నారు, చాలామంది పిల్లలు ఉన్నారు, కొంతమంది అక్కర్లేదు అనుకున్న వాళ్ళు, ఆ యొక్క సంబంధాలు అక్కర్లేదు అనుకున్న వాళ్ళు మానేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ కలిపే ఋషులు అయ్యారు.
అవును.
అంటే ధర్మ కార్యక్రమం చేయడం ప్రత్యేక స్పెసిఫిక్గా వీళ్ళే అనే కాదు.
అవును.
అలాంటి ఋషి చూస్తే వీళ్ళు అవహేళనగా మాట్లాడాడు ఆయన. ఆయన వశిష్ఠుడు అంటే ఇంత భోగం ఇంత ఐశ్వర్యం ఏమన్నాడు చెప్పండి చెప్పండి అంటున్నాడు కంగారు పడి నరకాసురుడు. ఆయన ఏదో మేము పంపలేదండి, ఆయన ఎన్ని చెప్పినా మేము వినలేదు, ఆయన పిరకపట్టుకు బయటికి లాగేశాం, ఆయన వెళ్ళిపోయాడు. కాదు వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నాడు, ఏమన్నాడు అన్నాడు, కంగారు ఎక్కువైపోయింది. ఈ స్త్రీమూర్తి చేతిలోనే పదహారు రోజుల్లో ఈ శక్తి చేతిలో మీ రాజు హతమైపోతాడు అన్నాడు. అయ్యయ్యో కొంప తీసేసారు, ఎంత పని అయింది, ఎంత పని చేశారు మీ మూర్ఖత్వానికి ఏం చెప్పాలి నేను, ఎవరెవరో కూడా గమనించలేకపోతే ఏం చేయాలంటే మహారాజా మీరు మాకు ఏం చెప్పలేదు కదా, ఎవరిని వెళ్ళనివద్దు అన్నారు, మేము ఎవరిని వెళ్ళనివ్వలేదు. అందుకే శక్తి సంభూతమైన సత్యభామ ఆది పరాశక్తి యొక్క అంశ ఆవిడ. కృష్ణుడు మూర్ఛిల్లు పడిపోవటం ఏమిటి, ఆది పరాశక్తి లేచి నరకాసురుడు చంపడం ఏమిటి, ఇది దీనికి లింక్ ఎక్కడ ఉంది? కృష్ణుడు యుద్ధం చేయలేక మూర్ఛిల్లు పడిపోయాడా? వాడికి ఆయన చేతిలో చావు లేదు,
ఈవిడ చేతిలో చావుంది.
వాడు ఆయన శపించాడు కదా ఋషి,
ఆ శాపం ఈవిడ తీర్చింది.
ఆవిడ ఆది పరాశక్తి అంశ. అందుకని ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. కారణం లేనటువంటి ఏది ఇక్కడ సంభవం కాదు.
నిగూఢ అర్థం ఉంది.
నిగూఢమైనటువంటి ఒక పరం. ఇప్పుడు ఆత్మ గురించి చెప్పినటువంటి వాళ్ళు రమణ మహర్షి చాలా గొప్పవాడు.
అవును.
ఎందుకనంటే ఆయన నడిచి వెళ్ళేటప్పుడు ఆయన శరీరంలో ఉండే ఆత్మ బయటకు వచ్చేసేది. ఇలా స్తంభానికి జారబడిపోయేవారు ఆయన. జారబడిపోతే నువ్వు వేరు నేను వేరు, నీ యొక్క నువ్వు స్థూలదేహానివి, నేను సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆత్మ, నేను దేని చేత బంధింపబడ్ను, నాకు బరువు లేదు, నేను ఎప్పుడు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతాను. ఈ తత్వాన్ని ఆయన గ్రహించిన తర్వాత పూర్తిగా అవగతం చేసుకున్నాక ఆయన దేహమమకారం మొత్తం పోయింది. మీరు చూడండి, ఆయన కూడా ఆఖరిని వ్యాధిగ్రస్తుడిగా మరణించారు. ఆయన ముప్పై ఆరో సంవత్సరంలోనే క్యాన్సర్ తోటి, అంటే ఇప్పుడు దానికి ఐడెంటిఫై చేసి క్యాన్సర్ అన్నాం మనం.
అవును. అవును.
శంకర భగవత్పాదుల యొక్క ఆయుర్దాయం ఎంత అయింది అంటే జ్ఞానులు చాలా తక్కువ వయసులోనే వాళ్ళ బాకీలన్నీ పూర్తి చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు.
తక్కువ. స్వామి వివేకానంద వారు తక్కువ.
ఎవరైనా వీళ్ళు ఎవరైనా ఎందుకు వెళ్ళారు అంటే కర్మ కొద్దిగానే ఉంది, జ్ఞానం ఎక్కువ ఉంది. అందుకని కొద్ది కర్మ ఎంతకాలం చేస్తాం, ఎంత ఇప్పుడు రెండు కిలోమీటర్లు నడవాలంటే ఎంతసేపు నడుస్తాం, ఇరవై కిలోమీటర్లు అంటే టైం పడుతుంది.
అవును. టైం పడుతుంది.
వీళ్ళు సాధన చేస్తూ ఉండాలి. ఈవేళ సాధన చేసేవాడు ఎక్కువ కాలం ఎందుకు ఉండాలని కోరుకుంటారు అంటే గత జన్మలో చేసిన కర్మలన్నీ ఇహ జన్మలో కాల్చడానికి టైం ఎక్కువ కావాలి.
కదా!
అందుకని జీవితాన్ని ప్రసాదించు స్వామి అని ఎందుకు దండం పెడతారు అంటే ఎక్కువ కాలం జీవిస్తే ఎక్కువ కాలం భగవతోపాసన చేయొచ్చు, ఎక్కువ కాలం మంత్రోపాసన చేయొచ్చు, ఎక్కువ కాలం ధ్యానం చేయొచ్చు. దానివల్ల అంతర్గతమైనటువంటి కర్మలన్నీ మొత్తం నిగు నివారణ అయిపోతాయి. అందుకని ఆ మార్గాన్ని ఎన్నుకునేవారు. ఎక్కువ అయితే ఎందుకంటే పాపకృత్యాలు చేయడం కోసం కాదు, ఎక్కువ జీవితం బాకీ తీర్చుకోవడం కోసం. బత బాకీలు ఉన్నవి తీర్చేదాకా ఉండాలి నేను. అన్నముదకానికి అందుకే దండం పెట్టుకున్నాడు. అందుకే ఆశ్రమాలన్నీ చక్కగా నది ఒడిన ఏర్పడ్డాయి. నది ఒడిన ఋషులు ఉండేవారు. తీర్థయాత్రలన్నీ వేళ నది ఒడినే ఉన్నాయి.
అవును.
నది ఒడిన లేని తీర్థయాత్ర చెప్పండి లేవు.
లేదు, తక్కువ.
ఎందుకనంటే కారణం దానికి ప్రధానమైనటువంటి అవేళన మానవుడికి. ఈవేళ గుళ్ళోకి వెళ్ళేటువంటి వాడు ఆలోచనలు ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు ఉన్నాయి. ఇవి ఎన్ని కావాలో. దీపం యొక్క ఆంతర్యం కూడా నాలో డార్క్ ఉంది, చీకటి ఉంది. ఆ చీకటి ఎప్పుడు చీకట్లో ఏం చేస్తున్నాడో మనకు తెలియదు. మూర్ఖుడు ఎలా ప్రవర్తిస్తున్నాడో మనకు తెలియదు. సంసార సాగరం దుఃఖం అన్నాడు. సాగరంతో ఎందుకు పోల్చాడు, సముద్రంతో ఎందుకు పోల్చాడు సంసారాన్ని? సముద్రం మధ్యలో ఉన్నవాడికి ఎక్కడ గట్టు కనపడదు. ఇది తూర్పు, ఇది పనమట, ఇది ఉత్తరం దక్షిణం తెలియదు.
తెలీదు.
పైన ఉన్నాడు సూర్యుడు, అది ఏ దిశో తెలియదు.
అవును.
తూర్పు ఇది అనుకుందామా ఇది అనుకుందామా, అసలు మార్గం లేకుండా వెళ్ళిపోయింది. నడి సముద్రంలో ఉన్నాడు. అందుకే సంసారం సాగరం దుఃఖం అన్నాడు. అలాంటి సాగరం మధ్యలో ఉన్నవాడికి దిక్సూచి కావాలి. ఆ దిక్సూచి ఎవరు అంటే గురువు కావాలి. అందుకని ఒక్కొక్క గురువు ఒక్కొక్క మార్గాన్ని ప్రబోధించాడు.
సో ఇప్పుడు ఈ శుకబ్రహ్మ గారికి జనక మహారాజు ఏం చేశారు?
ఆయన వెళ్ళి ఇవన్నీ సత్యాలన్నీ నీకు అంతకు ముందే తెలుసు. మొట్టమొదటి గేటు దగ్గర తలిపేస్తే క్రోధం బయటకు వచ్చింది. క్రోధం బయటకు వచ్చిన తర్వాత మీరు పెడతారా వెనక్కి వెళ్ళిపోనా అన్నాడు. సరే తలుపులు తెరిచారు. మంచి సభలో కూర్చున్నారు అందరూ. సభలో కూర్చున్న తర్వాత తండ్రి గారు చెప్పింది ఏమిటంటే ఆత్మనిత్యం జగన్మిథ్య అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఈ శుకబ్రహ్మకు అదే చెప్పారు. కొత్త సభ ఆఖరి కంక్లూజను ఫైనల్ ఏమొచ్చింది అంటే రిపోర్టు ఆత్మనిత్యం జగన్మిథ్య. బయాప్సీ జరిగిన తర్వాత వచ్చిన రిపోర్ట్ అన్నమాట అది.
ఓకే.
వచ్చేటప్పటికి ఆయన ఇంకా ఏదో పొందాలనే తపంతో బయలుదేరి వెళ్ళాడు. సభలో ఉన్నారు, సభ జరుగుతోంది. జనక చక్రవర్తి కూర్చున్నాడు, ఎదురుగుండా ఈయన కూడా కూర్చోపెట్టారు. మహర్షి రండి అన్నారు, ఈయన కూడా కూర్చోపెట్టారు. ఆయన వింటున్నాడు, మిగిలిన వాడు చెబుతున్నారు, ఎవరి యొక్క అనుభవాలు వాడు చెబుతున్నారు. ఇవన్నీ విని జ్ఞానాన్ని పొందుతున్నాడు ఇంకా ఆయన ఆ స్థాయిలో ఉండి. అయితే ఈ లోపల పది మంది భటులు పరిగెత్తుకొచ్చారు. మహారాజా, మిథిల నగరానికి ఉత్తర ప్రాంతం అంతా పెను తుఫాను వల్ల బీభత్సం జరిగి సర్వ కుటీరాలు గృహాలు మొత్తం అన్ని నదులు కొట్టుకుపోయాయి అన్నాడు. పది మంది ఆందోళనగా పరిగెత్తుకొచ్చారు. వచ్చేటప్పటికి నా రాజ్యం కొట్టుకుపోయేది కాదన్నాడు. అలాగే ఉన్నాడు. మళ్ళీ ప్రవచనం జరుగుతోంది. ఇంకో గంట పోయిన తర్వాత మళ్ళీ కొంతమంది భటులు పరిగెత్తుకొచ్చారు. మహారాజా చక్రవర్తి, ఉత్తర ప్రాంతం అంతా కూడా అగ్ని భయం చేత మొత్తం గృహాలన్నీ దహించబడిపోయాయి, చాలా ప్రాణ నష్టం జరిగింది, చాలామందికి ఇబ్బంది జరిగింది అక్కడ, నా రాజ్యం కాలిపోయేది కాదు. మళ్ళీ ఇంకో పది మంది వచ్చారు. ఇంకో గంట పోయాక అపారమైన వాయువు చేత మొత్తం రాజ్యంలో ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది, పైకి ఎగిరిపోయింది, వాయువులో కలిసిపోయింది అన్నాడు. నాది వాయువుతో ఎగిరిపోయేటువంటి సామ్రాజ్యం కాదన్నాడు. ఈ మూడు మాటలు చెప్పిన తర్వాత శుకబ్రహ్మకు అర్థమైపోయింది. ఏమిటని అడిగాడు. నేను స్థాపించుకున్న సామ్రాజ్యం ఈ హృదయ సామ్రాజ్యంలో ఇది తడవటం చేత ఎవరి వల్ల కాదు, దీన్ని కాల్చడం ఎవరి వల్ల కాదు, దీన్ని ఎగరగొట్టేయడం ఎవరి వల్ల కాదు. మనకు ఒంటి మీద యోగం ఉన్నంత కాలం ఇందులో ఉన్న ఆత్మను ఎగరగొట్టడం ఎవరి వల్ల కాదు.
అవును.
మహాత్మా గాంధీ ఓ మాట అంటాడు, మీకు తెల్లారితే ఉరితీస్తారేమో అనేటువంటి భయం ఉన్నప్పుడు కూడా మేమందరం భయపడ్డాం, మీరు ఎందుకని ముసిముసిలో అవుతూ కూర్చున్నారని అడుగుతారు. ఆయన అంటాడు, నా సమయం రానప్పుడు, అంటే నాకు ఇంకా టైం ఉన్నప్పుడు వంద శతఘ్నులు నా మీద గురిపెట్టి నన్ను కాల్చాలని చూసినా చంపడం మీ ఎవరి వల్ల కాదు. నా టైం అయిపోయినప్పుడు వెయ్యి మంది డాక్టర్లు నా చుట్టూ కూర్చుని ప్రతి నరాన్ని పరీక్షిస్తూ ప్రతి అవయవాన్ని స్కాన్ చేస్తూ కూర్చున్నా ఎగిరిపోయే ఆత్మ రాపడం మీ వల్ల కాదు.
అవును.
చంపడం కానీ బతికించడం కానీ మీ చేతిలో లేనప్పుడు నేను దేనికి భయపడాలి అంటే ఈ విషయం దేని గురించి మాట్లాడాడు అంటే జనక చక్రవర్తి ఆత్మ గురించి మాట్లాడాడు. అంటే దీని అర్థం ఏమిటన్నాడు, ఆత్మనిత్యం జగన్మిథ్య అన్నాడు. ఇప్పుడు వాడు కాలిపోతుందని చెప్పినా, వీడు తడిసిపోతుందని చెప్పినా, వీడు ఎగిరిపోతుందని చెప్పినా ఇది జగత్తు, దీనికి ఇవన్నీ ఎప్పుడు ఉన్నాయి, ఇది ఎప్పుడు మిథ్యే.
ఏం చలనం. అవును.
కాలిపోయింది మళ్ళీ తిరిగి మళ్ళీ కొత్త కుటీరాలు వస్తాయి ఇక్కడ, ఎగిరిపోయింది మళ్ళీ కొత్తగా నిర్మాణం చేస్తాం, తడిసిపోయింది మళ్ళీ తిరిగి డ్రై అవుతుంది. వీటన్నిటికీ గుణాలు ఉన్నాయి. అందుకని జగత్తు ఎప్పుడు మిథ్యే. ఇప్పుడు పెద్ద పెద్ద పర్వతాలు చూస్తున్నాం, ఆ పర్వతాలు ఎలకాలం ఉండవు అక్కడ. ఒకప్పుడు సమాంతరంగా ఉన్న పీఠభూములు కూడా పర్వతాలుగా మారి, అంటే ప్రకృతిలో ఉన్న దేనికైనా ఉత్పత్తి, పెంపు, నాశనం మూడు ఉన్నాయి, ఆత్మకి లేవు. ఆత్మానాత్మ వివేకం చెప్పినటువంటి వాడు జనకుడు.
ఇప్పుడు చెప్పండి అంటే ఆత్మనిత్యం. మా నాన్నగారు కూడా ఇదే చెప్పారే, ఎక్కడికి వెళ్ళినా ఇదే చెప్పారే. అంటే ఈ భూమండలంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఒకే ఒక్క సత్యం అయినా అదే ఆత్మనిత్యం జగన్మిథ్య. ఈ ఆత్మ సాక్షాత్కారం కోసమనే ఈవేళ ఈ ధ్యానయోగం.
కరెక్ట్.
ధ్యానం ఏ దేని గురించి చేస్తున్నారు, ఏమిటి అలా ధ్యానిస్తూ కూర్చున్నామని ఇవి రకరకాల పదాల్లో కూడా వెళ్ళిపోతున్నాయి.
అవును.
మౌనంగా ఆయన ధ్యానం ఏం చేస్తుంటే వాడు ఏం మాట్లాడు, బెల్లంగుట్ట రాయిలా కూర్చుంటాడు, లేదా ధ్యానం చేసుకున్నట్ట, అదేదో పెద్ద చేయరాని తప్పులాగా కొంతమంది దృష్టిలో అది ఎలా కనపడుతోంది అంటే ఏదో చేయకపోతే మనిషి కాదేమో అనుకుంటున్నారు వాళ్ళు.
అవును. అవును. గురువుగారు, అసలు బ్రహ్మర్షి అంటే అర్థం ఏమిటి?
బ్రహ్మర్షి అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే మన చిన్నపిల్లలు చదువుకునేటువంటి కాలం నుంచి కూడా మొట్టమొదట విద్యాభ్యాసం చేసేటప్పుడు ఒక శ్లోకం చెబుతారు. మొట్టమొదటి శ్లోకం అదే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురువే నమః.
మనందరికీ వచ్చే శ్లోకమే, ప్రతి వాళ్ళు చిన్నపిల్లాన్ని అడిగినా చెబుతాడు. దీని భావం ఎంతవరకు నుంచి ఎక్కడ దాకా వ్యాపించింది? గురు బ్రహ్మ దేన్నన్నా మా అబ్బాయిని మంచి విద్యావేత్తను చేయాలండి అని పట్టుకెళ్ళి మాస్టర్ దగ్గర అప్పచెప్పాం, గురువు దగ్గర.
అవును.
వాళ్ళు ఉన్న గుణాలన్నీ గమనించి ఏ స్థితి వల్ల వీడు గొప్పవాడవుతాడని గ్రహించాడు. బ్రహ్మస్వరూపం ఏమిటంటే సృష్టించేది.
అవును.
వాళ్ళు అజ్ఞానం ఉంటే అజ్ఞానాన్ని పంపించేసి జ్ఞానాన్ని వెలిగించేది, విద్వత్తును సృష్టించేటువంటిది, ధైర్యాన్ని, శక్తిని, ఇవన్నీ వన్ బై వన్ వాడికి ప్రేరణగా ఇచ్చేటువంటిది ఎవరు అంటే గురువు.
గురువు.
అంటే అక్కడ గురువు ఏ రూపంగా ఉన్నాడు? బ్రహ్మస్వరూపంగా ఉన్నాడు.
అవును.
బ్రహ్మ చేసే పని ఏమిటి? సృష్టించడం.
క్రియేట్.
అంటే ఒక పిరికివాడిని కూడా, ఎందుకు పనికిరాని వాడిని కూడా గొప్పవాడిగా చేసి కూర్చోబెట్టగలడు.
అవును.
అందుకని ఈ గురువుని బ్రహ్మతత్వంతో పోల్చారు. వీడు ఆయన విషవాసంలో ఆయన దగ్గరికి వచ్చి మా అమ్మాయికి లేకపోతే వివాహాలు అవ్వట్లేదండి, అబ్బాయికి ఉద్యోగం రావట్లేదండి, ఏమి చెప్పినా అసలు ముందు నువ్వు ధ్యానంలో పది నిమిషాలు కూర్చో, నువ్వు స్థిమితంగా ఉంటే నీకు సమాధానం దొరుకుతుంది. ఆయన నుంచి చెప్పినటువంటి గ్రహించినటువంటి విషయం ఏంటంటే ముందు నువ్వు ప్రశాంతంగా కూర్చోగలిగితే వ్యాధి ఎప్పుడు తగ్గుతుంది? ఒక బెళ్ళన్నా వేసుకోవాలి. ప్రశాంతంగా మంచిది ఒక బెళ్ళ వేసుకుంటే లోపలికి వెళ్ళాక దాని పని చేస్తుంది. నువ్వు ప్రశాంతంగా కూర్చోగలిగితే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నువ్వు కూర్చోలేకపోతే ఏం చేస్తావు అసలు?
అవును. ఏం చేయలేం.
ఏం చేయరు. ఇప్పుడు నడిచి వెళ్ళిపోయేటువంటి వాడికి ఏం చెప్తావు వేదాంత శాస్త్రం?
అవును. అవును. కూర్చుంటే చెప్పగలం.
ఈవేళ కూర్చునే చెప్పి ఈవేళ టీవీల పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. ఎందుకంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్, మంచి ప్రోగ్రామ్ ఇస్తే దాన్ని ఎఫ్ఎఫ్ బట్ట ఎక్కడుందో చూసుకుంటున్నారు వాళ్ళు.
అవును.
ఎంతసేపు ఎవడు వింటాడు, ఈ జ్ఞానం అంతా ఎవరికి కావాలి, ఆఖరి కంక్లూజన్ ఫైనల్ ఏం జరిగిందో చెప్పండి.
అవును.
అందుకే థర్టీ సెకండ్స్ న్యూస్, పదిహేను సెకండ్ల న్యూస్, పది సెకండ్ల news, one seconds news కూడా వచ్చేసింది. అంటే ఒక్క సెకండ్లో మొత్తం అర్థమైపోవాలి. కానీ వేదాంత శాస్త్రం అనేటువంటిది ఇన్స్టెంట్ కాఫీ కాదు.
అవును.
దాని గురించి ముందు నువ్వు సాధన చేయాలి. ఏమీ ఆలోచించకుండా ఎవరి దగ్గరికి వెళ్ళినా నాకు వెంటనే సమాధానం కావాలి అని అంటే వెంటనే సమాధానం ఎవడిస్తాడు?
ఎవరు?
పరమాత్ముడు కూడా ఇవ్వడు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు ఒక వ్యక్తి గొప్పవాడు అవ్వాలంటే వేళ చాలామంది పిల్లలు మాస్టర్ కనపడినప్పుడు వెళ్ళి పల్లెటూళ్ళలో మనం చూస్తూ ఉంటాం, వీళ్ళు వెదరు ఇదేదో పెట్టుకుంటున్నారు కదా ఈ మధ్యన గెట్ టుగెదర్ పార్టీలు చాలాను.
అవును. అవును. Get together.
ఏమండి గురుగారు మేము మీ దగ్గర చదువుకున్నాం, వాళ్ళు గురుగారు కూడా కేకేస్తున్నారు, మీ దగ్గర ఎల్కేజీ చదువుకున్నామండి, ఐదో క్లాస్ దాకా మీ దగ్గర చదువుకున్నాం అంటే ఆయన పాప ఇలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ చాలా సంతోషం నాయన, ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటాడు. ఈ స్థితి ఇచ్చింది ఎవరు?
గురువుగారు.
అందుకనే మన ఎవరికైనా స్థితి కావాల్సినటువంటిది ఎవరు కావాలి అంటే విష్ణువు.
విష్ణు.
బ్రహ్మస్వరూపం కర్మను బట్టి జన్మనిస్తుంది, అది సృష్టి, అది గురుస్వరూపం అయింది.
అవును.
గురు విష్ణు. నీకు స్థితి కావాలి, నువ్వు ఇంజనీర్ అవ్వాలో, డాక్టర్ అవ్వాలో, లేకపోతే ఐఏఎస్ అవ్వాలో, ఐపీఎస్ అవ్వాలో, నీ యొక్క ఆలోచన బట్టి నువ్వు దేనికి సూట్ అవుతావు నిర్ణయించేవాడు ఎవడు? గురువు. అందుకని వాడి కేకే చెప్తాడు, మీ అబ్బాయికి దీనికంటే మెకానికల్ చాలా ఇష్టం అండి, అందరూ చదివిస్తే బాగుండేది కదా అంటాడు.
అవును. సజెస్ట్ చేస్తారు.
సరే, ఎందుకని అంటే అతను ఎందులో సెట్ అవుతాడో ఈయన తెలిసింది కనుక. అది విష్ణు స్వరూపం. అందుకే రెండో పదంలో విష్ణువుతో పోల్చాడు. గురుదేవో, దేవతల యొక్క ఆలోచన ఏమిటి? ఏది కావాలంటే అది. ఇప్పుడు బళ్ళోకి వెళ్ళి వేళ బళ్ళోకి వెళ్ళరా నాయన, నేను వెళ్ళను, నాకు చాక్లెట్ ఇస్తే పెడతానంటాడు. వాడికి వెంటనే ఓ చాక్లెట్ చేతిలో పెట్టి సరే తింటూనే చెప్పింది విను, వాడికి ఏది కావాలో, కంఫర్ట్నెస్ ఏది కావాలో, పిల్లలకు కావాల్సిన ఏవో కూడా ఆయనే తెచ్చిపెట్టేటువంటి గురువులు చాలామంది ఉన్నారు పాపం.
అవును. అవును.
వాడు కుదురుగా కూర్చోవడం ఈయనకి కావాలి, అప్పుడే ఈయన చెప్పింది ఆయన వినగలుగుతాడు.
అవును. అవును.
కనీసం వాడి పని వాడు చేసుకుంటున్న కొంతమంది అందరూ డైరెక్ట్గా వినరు, వాళ్ళ పని వాడు చేసుకుంటున్నట్టుగా ఉన్నా వాళ్ళ ఆలోచన అంతా ఇక్కడే ఉంటుంది.
అవును. అవును.
అందుకనే గురుదేవో దేవతా స్వరూపంగా గురువును పోల్చాడు. మహేశ్వర, మహేశ్వర అంటే ఈశ్వరుడు దేనికి ప్రతిరూపం అంటే కర్మను కాల్చేవాడు.
లయం చేయడం.
లయం, లయం ఏంటంటే మన లయం చేయడు, మనలో ఉండే కర్మ లయం చేస్తాడు. బోల్డని బాకీలు ఉన్నాయి, ఒరే నాయనే పది బాకీలు నేను తీరుస్తానులే, ఈ మిగిలిన దాంతో సరిపెట్టుకోమన్న వాడు ఇవ్వలేడు ఇంకెంతకంటేను, వాడు ఇంతే ఇవ్వగలడు, వాడు తీర్చగలిగింది తీరుస్తాడు, మిగిలింది నేను చూసుకుంటానులే వెళ్ళిపోమన్నాడు అనుకోండి, వాడు బాకీ నుంచి బంధవిముక్తుడు అయిపోయాడు వాడు. ఈ పని చేసేవాడు ఈశ్వరుడు.
కరెక్ట్.
అందుకని గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ.
మహేశ్వర.
బ్రహ్మ వేరు, బ్రహ్మని కూడా సృష్టించి దానికంటే పైన ఉన్నవాడు పరబ్రహ్మ. పరబ్రహ్మతత్వం నిగూఢమైనటువంటిది, అది అందరికీ అర్థం కాదు. ఆనందాలు కూడా మామూలు ఆనందం, మనం అనుభవించేవన్నీ ఇంద్రియ ఆనందాలు. కావలసిన కొరుకు తింటాం, హాయిగా సుఖంగా నిద్రపోవటం, కావలసిన డ్రెస్ కోడ్ చేసుకుంటాం, వేసుకుంటాం, మంచి మంచి సుగంధభరితమైనటువంటి లేపనాలు రాసుకుంటాం. ఇవన్నీ దేనికి సంబంధించింది అంటే దేహ సంబంధమైనటువంటి, అది ఇంద్రియ ఆనందం అంటారు.
అవును.
దేహానందం ఉంది, ఇంద్రియానందం ఉంది, బ్రహ్మానందం, ఆత్మానందం ఉంది. అసలు అన్నింటికంటే గొప్పది ఏమిటంటే ఋషి అనుభవించేటువంటిది ఆత్మానందం.
ఆత్మానందం.
నాలో వీరు ఎవరున్నా లేకపోయినా పర్వాలేదు, కానీ గొప్పవాడైన ఈశ్వరుడు ఉన్నాడు ఇక్కడ.
అవును.
నాలో ఉన్న ప్రాణమే నాకు గొప్ప, నాకు అంతకంటే గొప్ప ఏం అక్కర్లేదు. అందుకని నాలో ఉన్నటువంటి గొప్పతత్వం అయినటువంటిది ఆత్మానుభూతి. ఈ ధ్యాన యోగంలో మీరు ఆత్మానుభూతికి దగ్గరగా వెళ్ళొచ్చు. అంటే మీరు ఇక్కడి నుంచి లోపలికి పంపించే గాలి అది ఎక్కడెక్కడికి పెడుతుందో, ఏ కుంభకం దగ్గర ఎంతసేపు ఆగుతుందో, ఏ అనుభూతిని అనుభవిస్తుందో. శ్వాస మీద ధ్యాస అనే దాంట్లోనే చాలా రకాలు ఉన్నాయి.
అవును.
ముందు అసలు ఇక్కడికి రా, నువ్వు కుదురుగా కూర్చొని పిల్లాడివి, బోల్డన్ని వ్యాపకాలతో పరిగెత్తుకొచ్చావు నా దగ్గరికి.
అవును. అవును.
నీకు ఒక ఆలోచన కాదు, ఒక రకమైన ఇది కాదు, ఇన్నెట్లో ఉంది. ముందు నువ్వు ప్రశాంతంగా కూర్చో. ప్రశాంతంగా కూర్చోబెట్టిన మొట్టమొదటి విద్యే ఆది బ్రహ్మతత్వమే. ఆయన బ్రహ్మర్షిగా మార్చి ఇంతమందిని కంట్రోల్ చేసుకొచ్చింది.
అవును.
గురు సాక్షాత్ పరబ్రహ్మ.
పరబ్రహ్మ.
పరబ్రహ్మతత్వం వీటికి నిగూఢమైంది. అప్పుడు నువ్వు ఇదంతా పరిపూర్ణమైన తర్వాత నువ్వు ఎలా వస్తావు అంటే జగత్తు గురించి మొత్తం నీకు అర్థమైపోతుంది. కొత్తగా మనం తెలుసుకోవాల్సింది ఏముండదు అక్కడ.
అవును.
సర్వవేదాలు చదువుకున్నటువంటి సుఖబ్రహ్మలాగా ఆఖరి అన్నాడు కదా ఆత్మనిత్యం జగన్మిథ్య, ఇదే తత్వంలో ఒక సుఖబ్రహ్మలా బయటకు వస్తాడు. అప్పుడు దుఃఖం అనేటువంటిది నీ వెంటపడదు.
ఓకే.
నీకు ఏది దుఃఖం కాదు వేళ.
హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామీజీ.
చాలా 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 పరమేశ్వర అర్పిత వస్తువు.
నెక్స్ట్ ఎపిసోడ్లో మరింత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి P M C Pyramid Meditation Channel. Thank you, thank you very much.